కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
గారి నాయకత్వం వర్ధిల్లాలి. వెనిగండ్ల రాము గారి నాయకత్వం వర్ధిల్లాలి. వెనిగండ్ల రాము గారి నాయకత్వం వర్ధిల్లాలి. రావి వెంకటేశ్వర గారి నాయకత్వం వర్ధిల్లాలి. రావి వెంకటేశ్వర గారి నాయకత్వం.
మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు. మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందము
ఈరోజు సూర్యం గారు తన అనుచరులు గారు మొత్తంతో వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం చాలా సంతోషంగా ఉంది. ఇలా మనకి రోజువారీ జాయినింగ్స్ ఉన్నాయి, రోజు రోజు జరుగుతూనే ఉన్నాయి. ప్రతిరోజు వైసీపీలోంచి ఇబ్బంది పడ్డ నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి మన తెలుగుదేశం పార్టీలో మళ్ళీ జాయిన్ అవడం జరుగుతుంది. వీరందరూ కూడా అనుకోకుండా అడుగటేసి దాంట్లోకి నిజం తలుచుకుని బయటకు వచ్చిన నాయకులు వీళ్ళందరూ. మీ అందరితో కలిసి పనిచేస్తాను, మేము ఎప్పుడు సముఖంగానే ఉంటున్నాం. మీరందరూ కూడా ప్రజా శ్రేయస్సు కోరుకుని మనం ముందుకెళ్ళే విధంగా మీరు కూడా పాటుపడాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్నాం.
మన గుడివాడ, మన వెనిగండ్ల.